హాయ్ అండి, welcome to our channel. ఈరోజు మన వీడియోలో పచ్చి కొబ్బరి లడ్డూని చూపిస్తున్నానండి. ఈ లడ్డూని అప్పటికప్పుడు 10 నిమిషాల్లో ఈజీగా తయారు చేసుకోవచ్చు. నోట్లో పెట్టుకుంటే వెన్నలా కరిగిపోయేంత సాఫ్ట్గా ఉంటుందండి ఈ విధంగా చేశారంటే. ముందుగా కొబ్బరి లడ్డూని తయారు చేయడం కోసం మీడియం సైజు కొబ్బరికాయని ఒకటి తీసుకున్నానండి. వాటిని చిన్నగా ముక్కలుగా కట్ చేసుకుని మిక్సీ జార్లోకి వేసుకుని మెత్తగా మిక్సీ చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద దలసరిగా ఉండే ప్యాన్ పెట్టుకుని ఒక కప్పు కొబ్బరిని వేసుకుని లో ఫ్లేమ్ పెట్టుకుని కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. ఒక 5 నిమిషాల సేపు కలుపుతూ ఫ్రై చేసుకుంటే కొబ్బరి అనేది ఇలా డ్రైగా అయిపోతుందండి. ఇప్పుడు ఇందులోకి 1 టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకోవాలి. నెయ్యి వేసిన తర్వాత కూడా ఒకసారి అంతా కలిసేలాగా కలుపుకోవాలి. మొదటిగా ఇలాగా కొబ్బరి అనేది డ్రైగా ఫ్రై చేసుకోవాలండి. ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో పెట్టుకుని మాత్రమే కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. మంటని పెంచినట్లయితే కొబ్బరి రంగు అనేది మారిపోతుంది. కొబ్బరికాయని కొట్టిన తర్వాత డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకుని ఒక 2 గంటల సేపు ఉంచుకుని ఆ తర్వాత మనం ముక్కలుగా సెపరేట్ చేసుకుంటే కొబ్బరి చిప్ప నుంచి కొబ్బరి అనేది చాలా ఈజీగా వస్తుందండి. ఇప్పుడు బెల్లాన్ని కరిగించుకోవడం కోసం స్టవ్ మీద గిన్నె పెట్టుకుని కొంచెం వాటర్ వేసుకోవాలి. మరీ ఎక్కువ కాదండి, కొంచెం వాటర్ వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇందులోకి అరకప్పు బెల్లాన్ని వేసుకోవాలి. ఒక కప్పు కొబ్బరికి అరకప్పు కరెక్ట్గా సరిపోతుందండి. బెల్లం కరిగితే సరిపోతుందండి, ఎటువంటి పాకం అవసరం లేదు. మనం తీసుకునే బెల్లాన్ని బట్టి లడ్డూల రంగు అనేది ఉంటుందండి. ఇప్పుడు కలుపుతూ ఈ బెల్లాన్ని కరిగించుకోవాలి. ఇలా బెల్లం నురగగా వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇలా కరిగించుకున్న బెల్లం వాటర్ని ఫిల్టర్ తోటి వడగట్టుకోవాలి. ఏదైనా నలకలు ఉంటే వచ్చేస్తాయి. ఇప్పుడు మొత్తం అంతా కలిసేలాగా కలుపుకోవాలి. ఈ విధంగా చేశారంటే లడ్డూలు అనేవి చాలా టేస్టీగా జ్యూసీగా ఉంటాయండి. చల్లారినా కూడా అస్సలు గట్టిపడవు, చాలా బాగుంటాయి. ఇప్పుడు లో ఫ్లేమ్లోనే పెట్టుకుని కలుపుకోవాలి. మొత్తం ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు కొబ్బరి ఉండల్ని తయారు చేయడానికి లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుంటే కొబ్బరి అనేది రంగు మారకుండా వెంటనే అడుగంటకుండా ఉంటుందండి. చుట్టూ అంచులకి ఉండే ఈ మిశ్రమాన్ని తీసేసుకోవాలి. చాలా సాఫ్ట్గా జ్యూసీగా ఉంటాయండి. ఈ విధంగా చేశారంటే చేతికి పట్టుకుని చూస్తే ఉండలాగా అవ్వాలి, అంతవరకు ఈ మిశ్రమాన్ని కలుపుతూ ఉడికించుకోవాలి. బెల్లాన్ని కరిగించుకున్నాం కాబట్టి ఈ కొబ్బరి మిశ్రమం రెడీ అవడానికి ఎక్కువ టైం పట్టదండి. ఇప్పుడు ఇందులోకి యాలకుల పొడిని వేసుకుని కలుపుకోవాలి. మన ఛానల్లో ప్రసాదం రెసిపీస్ కూడా ఉన్నాయి, ఎండ్ స్క్రీన్లో ఇస్తాను, ఒకసారి చూడండి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. మరీ ఎక్కువసేపు ఉంచినట్లయితే లడ్డూలు అనేవి గట్టిగా వచ్చేస్తాయి. ఇప్పుడు ఈ మిశ్రమాన్ని అంతటిని కంచంలోకి తీసుకోవాలి.
బాగా చల్లారిన తర్వాత మాత్రమే లడ్డూలుగా చేసుకోండి. వేడి మీద ముట్టుకున్నట్లయితే చెయ్యి అనేది కాలుతుంది. ఈ విధంగా మిశ్రమాన్ని అంతటిని తీసుకుని కొంచెం సేపు చల్లారబెట్టుకోవాలి. చూస్తున్నారు కదండి ఎంత సాఫ్ట్గా ఉందో. స్పూన్ తోటి ఇలాగా కొబ్బరి మిశ్రమాన్ని తీసుకుని లడ్డూలుగా తయారు చేసుకోవాలి. ఈ కొబ్బరి స్టఫింగ్ తోటి కొబ్బరి బూరెలు వేసుకోవచ్చు, జిల్లేడికాయలని చేసుకోవచ్చు అండి, మోదకాలు చేసుకోవచ్చు. Vinayaka Chavithi కి రకరకాల ప్రసాదాలు ఈ కొబ్బరి పూర్ణంతో తయారు చేసుకోవచ్చు. చాలా టేస్టీగా ఉంటాయండి. ఇలా ఒకసారి డెఫినెట్గా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయడం అస్సలు మర్చిపోకండి. బాగా చల్లారిన తర్వాత మీకు చూపిస్తున్నాను. ఇదే విధంగా ఉంటాయండి. ఈ వీడియో మీకు నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉండే బెల్ బటన్ క్లిక్ చేయడం మర్చిపోకండి. Thanks for watching.